నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు చదువుతానండి. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకైన ఆమెతో ఒక్క మాట నేను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగెను. అందుకు ఆయన, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవయవ వచనము చదువుతానండి. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నియు క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. అపోస్తలుడైనటువంటి పౌలు ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని కొరింథీయులకి రాసినటువంటి మొదటి పత్రికలో ఆయన రాశాడు. ఏమని చెప్పి రాశాడంటే, దేవుడు ఎన్ని వాగ్దానములైతే చేసి ఉన్నాడో అవన్నీ క్రీస్తు ప్రభునందు అవును ఆమెన్ అయి ఉన్నవి అని చెప్పి ఆయన వాక్యంలో రాశాడు. పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడి నీ కోసం నా కోసం ఆ వాక్యాన్ని రాశాడు. దేవుని మీద విశ్వాసం ఉంచినటువంటి బిడ్డల కోసం రాయబడినటువంటి వాక్యం. ఆ వాక్యాన్ని తర్వాత వచ్చి మొట్టమొదటిగా మనం చదువుకున్నటువంటి వాక్య భాగము మత్తయి సువార్త పదిహేనులో సూరోఫెనకయ స్త్రీ, ఆయన తూరు సీదోనుల ప్రాంతానికి వెళ్ళాడు. ఆయన అక్కడ ఉన్నప్పుడు ఒక స్త్రీ ఎట్లా తెలుసుకుందో ఏమో, యేసు ప్రభుని గుర్తించి ఆమె ఆయన దగ్గరకు వచ్చి కేకలు వేయడము ప్రారంభించింది. ఏమనంటే, ప్రభువా, నా కుమార్తెను స్వస్థపరచుమని చెప్పి పెద్దగా కేకలు వేసుకుంటూ ఆయన సన్నిధిలోనికి వచ్చిందండి.
వస్తే వారి మధ్య ఒక చిన్న సంభాషణ జరిగింది. అందులో ఆమె నా బిడ్డని స్వస్థపరచు అని చెప్పి అంటే ఆయన ఏమన్నాడంటే, నేను తప్పిపోయినటువంటి గొర్రెలైన ఇశ్రాయేలీల మధ్య వారి మధ్యకు మాత్రమే పంపబడ్డాను, మీ వద్దకి నేను పంపబడలేదు అని చెప్పి ఆయన ఒక మాట అన్నాడు. అక్కడ డిఫరెన్స్ ఏమిటి అంటే, ఈ సూరో ఫెనకయ ఆ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్ళు గ్రీకు దేశానికి సంబంధించినటువంటి వాళ్ళు, మిక్స్డ్ రేస్ ఆ ప్రాంతంలో నివసించేటటువంటి వాళ్ళు. వాళ్ళు వాళ్ళ ఎథ్నిసిటీని బట్టి ఇశ్రాయేలీయులు కాదు, యెహోవా దేవుడు వారి దేవుడు కాదు. వారికి దేవుని యొక్క జ్ఞానం గురించి, మందిరం గురించి, ఆయన రక్షణ గురించి, విమోచన గురించి తెలిసినటువంటి వాళ్ళు కాదు. అయితే యేసు ప్రభు పరిచర్య చేసేటప్పుడు ఆయన యొక్క పేరు, ఆయన యొక్క కీర్తి ఇస్రాయేల్ దేశంలోకి మాత్రమే పరిమితం కాకుండా సిరియా దేశంలో, దెకాపోలి ప్రాంతంలో, తూరు సీదోను అనేక ప్రాంతాలకి వ్యాపించింది. ఈ ప్రాంతాలన్నిటి నుంచి జనాలు అక్కడికి వచ్చేటటువంటి వాళ్ళు. ఈ సందర్భం ఏమిటో మరి యేసు ప్రభు ఈ తూరు సీదోను ప్రాంతంలో పర్టికులర్గా అక్కడికి వచ్చాడు. యేసు ప్రభు చేసినటువంటి పనులు, కార్యాలన్నీ కూడా దేవుని యొక్క మాటకి లోబడి, ఆయన ప్రేరేపణకు లోబడి, ఆయన పరిశుద్ధాత్మకు లోబడి జరిగినటువంటివే. ఇక్కడికి వచ్చాడు అంటే ఆయన ఖచ్చితంగా దేవుని యొక్క ప్రేరేపణ చేత, దేవుని యొక్క మాట చేత, దేవుని యొక్క ఆజ్ఞ చేత తూరు సీదోన్లోనికి అడుగుపెట్టాడు. అది ఇశ్రాయేలు ప్రాంతం కాదు, వారు ఇశ్రాయేలు ప్రజలు కాదు. ప్రభువా నా బిడ్డని స్వస్థపరచు అని చెప్పి ఆమె కేకలు పెడుతూ ఉన్నప్పుడు ఈ మాట అన్నాడు, అమ్మా నేను తప్పిపోయిన గొర్రెలైనటువంటి ఇశ్రాయేలీయుల వద్దకు మాత్రమే పంపబడ్డా, తూరు సీదోనికి పొమ్మని చెప్పి దేవుడు నాతో చెప్పలే, మీకు పరిచర్య చేయమని చెప్పి దేవుడు నాతో చెప్పలే అని చెప్పి చెప్తూ ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, చిన్న పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుటకు యుక్తము కాదని ఆమెతో చెప్పాను అని చెప్పి రాయబడింది. అయితే ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, చిన్నపిల్లల రొట్టె తీసుకుని, చిన్నపిల్లల రొట్టె అంటే ఇక్కడ ఈ సందర్భంలో స్వస్థత అనేటటువంటిది. అది చిన్నపిల్లల రొట్టె అంటే ఇశ్రాయేలీయులకు దేవుడిచ్చినటువంటి రొట్టె. అంటే స్వస్థతని యేసు ప్రభువు ఆయన మాటలతోటి చెప్పాలంటే, ఆయన చెప్పినటువంటి మాటలతో చెప్పాలంటే స్వస్థత అనేటటువంటిది రొట్టె అని చెప్పి యేసు ప్రభు ప్రకటిస్తూ ఉన్నాడు. స్వస్థత అనేటటువంటిది దేవుడు ఆయన పిల్లలకి ఇచ్చేటటువంటి రొట్టె. కొంతమంది అంటారు, చాలామంది స్వస్థపరచబడలేదు కదా యేసు ప్రభు కాలంలో, చాలామంది స్వస్థత లేనటువంటి వాళ్ళు ఉన్నారు కదా, అక్కడి నుంచి మనం ప్రారంభించం. స్వస్థత కావాలనుకుంటే ఎక్కడి నుంచి ప్రారంభిస్తామంటే ఆయన స్వస్థతలు చేసినటువంటి వారి దగ్గర నుంచి, వాళ్ళు మాటలు విని, వారి చెప్పినటువంటి సాక్ష్యాలు విని, దేవుని యొక్క వాక్యాన్ని విని మనము దేవుడి దగ్గరికి వెళ్ళి స్వస్థత మనము అడుక్కుంటాం. ముప్పై ఎనిమిది సంవత్సరాల పాటు ఒకడు ఆ బెతెస్దా కోనేటి దగ్గర పడున్నాడు. అక్కడ చాలామంది స్వస్థత లేనటువంటి వాళ్ళు, ఒక్కడిని మాత్రమే స్వస్థపరిచాడు యేసు ప్రభు. వాళ్ళందరినీ స్వస్థపరచబడలేదు కదా. ఆ విధంగా అనుకొని నువ్వు స్వస్థత కోసం అడుక్కుంటే అది నీ ఇష్టం. కానీ స్వస్థత కావాలనుకునేటటువంటి వాడు, దేవుణ్ణి సంధించాలనుకునేటటువంటి వాడు, అవసరమైనటువంటి వాడు ఆయన ఏ స్వస్థత కార్యాలు చేశాడో వాటిని గురించి ధ్యానిస్తాడు, వాటిని పట్టుకుంటాడు, వాటిని హత్తుకుంటాడు, వాటి ప్రకారం యేసు ప్రభు దగ్గరికి పోతాడు. ఏమండి, పన్నెండు సంవత్సరాల పాటు రక్తస్రావంతో బాధపడినటువంటి స్త్రీ యేసు ప్రభువుని గురించి విని మందులతో బాగుపడక యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన చెంగు ముట్టితే స్వస్థపడతానన్న విశ్వాసము డెవలప్ చేసుకొని ఆయన దగ్గరకు వచ్చింది. ఆమె విన్నటువంటి విషయాలన్నీ కూడా ఆయన ఎంతమందిని స్వస్థపరిచాడు, ఎన్ని అపవిత్రాత్మలు వెళ్ళగొట్టాడు, ఏ ఏ జబ్బుని బాగు చేశాడు, వీటిని ఆధారంగా చేసుకుని, వీటిని పునాదిగా చేసుకుని ఆమె విశ్వాసాన్ని పెంపొందించుకుని దేవుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన యొక్క ప్రమేయము లేకుండా, ఒక మాటలో చెప్పుకోవాలంటే కేవలము చెంగు ముట్టి స్వస్థత పొందింది. వీళ్ళందరూ కూడా జరిగినటువంటి కార్యాలని తలపోసి వాళ్ళు స్వస్థతలు పొందారు. ఇక్కడ నువ్వు ఏ రోగంతో బాధపడుతున్నావో, ఏ వ్యాధితో బాధపడుతున్నావో, ఏ జబ్బుతో బాధపడుతున్నావో, నువ్వు దానికి స్వస్థత కావాలి అనుకున్నప్పుడు ఆయన ఎన్ని స్వస్థతలు చేశాడో దాని గురించి ధ్యానించు. ఆయన ఎన్ని వాగ్దానాలు చేశాడో వాటిని గురించి నువ్వు ధ్యానించు. ఇప్పుడు దేవుడు ఒక మాట మాట్లాడాడు. దేవుడు రెండు రకాలుగా, రెండు అర్థాలతోటి, రెండు నాలుకలతో వచ్చి చెప్పడు. ఒకసారి మాట్లాడాడు, దాన్ని స్థిరపరుస్తూ ఉన్నాడు. పాత నిబంధన కాలంలో ఆయన మాట్లాడినప్పుడు నిర్గమకాండము పదిహేను ఇరవై ఆరులో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పి ఆయన అన్నాడు, స్వస్థత చేశాడు. నూతన నిబంధన కాలంలో దేవుని యొక్క పరిచర్య ఆయన చేసేటటువంటిది ఇంకా ఎక్కువగా విస్తృతంగా పెరిగిపోయింది. యేసు ప్రభు కాలంలో విస్తారమైనటువంటి స్వస్థతలు దేవుడు చేశాడండి. యేసు ప్రభు పరిచర్యలో ఒక ముఖ్యమైనటువంటి భాగము, ఒక prominent part of his ministry is healing, స్వస్థపరచడం అనేటటువంటిది. ఆ స్వస్థతల వలన అనేక మంది ఆయన్ని వెంబడించేటటువంటి వాళ్ళు, వాళ్ళు వెంబడించినప్పుడు యేసు వారికి సువార్తను ప్రకటించాడు. అంటే దేవుని యొక్క వాక్యాన్ని విత్తేదానికి, వారిని దేవుని వైపుకు నడిపించేదానికి ఈ స్వస్థత అనేటటువంటిది ఒక ముఖ్యమైనటువంటి ఒక ఉపకరణంగా, లేదంటే ఒక మెథడ్గా ఉపయోగపడేటటువంటి ఒక సాధనంగా ఉపయోగించుకున్నాడు దేవుడు. దాంట్లో తప్పు లేదు. ఇక్కడ దేవుడు ఏమంటాడంటే, నీ శరీరానికి స్వస్థత కలిగి చేయడము దేవుని యొక్క చిత్తమే అని బైబిల్లో మనము గ్రహించాలి. నేను దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఇది దేవుడి చిత్తమో కాదో, దేవుడి చిత్తమో కాదో అని రెండు అభిప్రాయాలతోటి దేవుడి దగ్గరికి నేను రాను. అనారోగ్యం వస్తే, జబ్బు వస్తే, బాధ వస్తే, వేదన కలిగితే దేవుడి దగ్గరికి ఇది దేవుని చిత్తమే అన్న ఉద్దేశంతో మనం వస్తాం. దాని ప్రకారమే ప్రార్థన చేస్తాం. ఇప్పుడు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై వచనంలో ఏమంటాడంటే, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నియు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి కనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. కొన్ని సందర్భాల్లో దేవుడు పరిస్థితులను బట్టో లేదంటే ఆ వ్యక్తిని బట్టో కొన్నిసార్లు అనుకున్నట్టుగా వాళ్ళకి స్వస్థత కలుగకపోవచ్చు. కానీ దాన్ని ఆధారంగా చేసుకుని నీ ఫెయిత్ని నువ్వు డెవలప్ చేసుకోవు కదా, దాన్ని ఆధారంగా చేసుకుని నీ ఫెయిత్ని నువ్వు తగ్గించుకోవు కదా. ఎక్కడైతే దేవుడు కార్యం చేశాడో దాన్ని చూసి నీ విశ్వాసాన్ని నువ్వు బలపరచుకుంటావు. మనకు ఆధారం అది. దేవుడు ఎన్ని వాగ్దానాలు అయితే చేశాడో అవన్నీ క్రీస్తు ప్రభునందు అవును, ఆమెన్ అయి ఉన్నవి అని చెప్పి చెప్తాడు. అంటే ప్రత్యక్షంగా స్వస్థపరిచేటటువంటి వాగ్దానాలు, కొన్ని పరోక్షంగా స్వస్థతను కలిగించేటటువంటి వాగ్దానాలు బైబిల్లో మీకు అనేకమైనటువంటి విషయాలు మనకు కనిపిస్తాయండి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక మాట చెప్పుకున్నాం. ఏంటది? నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే. ఎవరికి ఇవ్వబడింది ఆ వాగ్దానము? ఇశ్రాయేలీలకు ఇవ్వబడింది, దేవుని యొక్క బిడ్డలకు ఇవ్వబడింది. మనము క్రీస్తు ప్రభువులో దేవుని యొక్క సంతానమై ఉన్నావు కాబట్టి, క్రీస్తు ప్రభు యొక్క సంతానమై ఉన్నావు కాబట్టి, దేవుని యొక్క బిడ్డలమై ఉన్నావు కాబట్టి, దేవుని బిడ్డలకు ఇవ్వబడినటువంటి వాగ్దానము నీది కూడా, అది నీకు సంబంధించినటువంటి వాగ్దానం. ఆ వాగ్దానాన్ని నువ్వు పట్టుకోవచ్చు, ఆ వాగ్దానం మీద నువ్వు నిలబడచ్చు, ఆ వాగ్దానం పట్టుకొని దేవుడితో నువ్వు మాట్లాడవచ్చు. నువ్వు నాకు వాగ్దానం చేసావు కదా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పి నాకు బైబిల్లో నువ్వు చెప్పావు కదా, దీవిస్తానన్నావు కదా అని చెప్పి దేవుడితో మాట్లాడేదానికి నీకు ఒక గ్రౌండ్ ఇస్తుంది, ఒక ఆధారం ఇస్తుంది, ఒక ఆసరా ఇస్తుంది ఆ వాగ్దానము. వాగ్దానాలు లేకుండా దేవుడి సన్నిధిలో ప్రవేశించి మాట్లాడము కొన్ని సందర్భాల్లో కష్టంగా ఉంటుంది. మాట్లాడచ్చు, మాట్లాడకూడదని కాదు, కానీ నీకు వాగ్దానం ఉన్నప్పుడు ఆ వాగ్దానం మీద నిలబడి దేవుడితో మాట్లాడేదానికి నీకు అది చాలా సులువుగా ఉంటుంది. దేవుడు తన విశ్వాస్యతని, తన నమ్మకత్వాన్ని మొట్టమొదటిగా దేనికి బయలుపరుస్తాడంటే, దేనికి చూపిస్తాడంటే ఆయన చేసినటువంటి వాగ్దానాల పట్ల ఆయన విశ్వాస్యత చూపిస్తాడు, నమ్మకత్వం చూపిస్తాడు. ఆయన వాగ్దానం ఒక మాట ఇచ్చేసి పట్టించుకోకుండా మర్చిపోయేటటువంటి దేవుడు, చేయలేకుండా నిస్సహాయుడైనటువంటి దేవుడు, వాగ్దానం చేసిన తర్వాత ఆ చేస్తే చేస్తాం లేదంటే లేదు అని నిర్లక్ష్యంగా ఉండేటటువంటి దేవుడు కాదు. ఆయన మాట ఇచ్చాడంటే దాని పట్ల ఆయన విశ్వాస్యత చూపిస్తాడు. He is faithful to his word in the first place. అది నువ్వు గమనించావు. నీకు అనారోగ్యం ఉన్నప్పుడు, నీకు అస్వస్థతగా ఉన్నప్పుడు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే దేవుడి యొక్క వాగ్దానాలు నీ చేతుల్లో పట్టుకొని దేవుడి సన్నిధిలోకి పోయి ప్రార్థన చేయి. చూడండి, ఇది నీకు దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప ఐశ్వర్యం. మిగిలినటువంటి వారికి ఇటువంటి వాగ్దానాలు కానీ, ఇటువంటి దేవుని యొక్క నమ్మకత్వం కానీ, విశ్వాస్యత కానీ లేదు. ఇది కేవలము మీకు ఇవ్వబడినటువంటి గొప్ప ఐశ్వర్యం, గొప్ప ధన్యత, గొప్ప భాగ్యం అండి. కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు క్రైస్తవులకి జబ్బులు వస్తాయండి. క్రైస్తవులకి జబ్బులు రాకుండా ఉండవు, అనారోగ్యం కలగచ్చు. కానీ ఏది కలిగినా ఏది చేసినా వారికి దేవుడు అనేటటువంటి వాడు ఉన్నాడు. వారికి దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలు ఆయన నెరవేరుస్తాడు. ఎన్ని వాగ్దానాలు అయితే చేశాడు. కేవలం స్వస్థత గురించా? యేసు ప్రభులో రక్షణ ఇస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు, అది అవును ఆమెన్. యేసు ప్రభులో పరిశుద్ధాత్మని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు, అది అవును ఆమెన్. యేసు ప్రభులో పరలోకంలో స్వాస్థ్యం ఉంది, అది యేసు ప్రభులో అవును ఆమెన్. అనేక రకమైనటువంటి వాగ్దానాలు బైబిల్లో ఉన్నాయి. ఆ వాగ్దానాలకి దేవుడు కట్టుబడి ఉన్నాడు. ఆ వాగ్దానాలు ఏంటి, ఎన్ని రకాలు, ఎటువంటి ఎటువంటి వాగ్దానాలు, అవి నువ్వు వెతికి తెలుసుకోవాలి. నువ్వు ఈ దినమున అనారోగ్యంతో జబ్బుతో బాధపడుతూ ఉంటే నువ్వు చేయవలసినటువంటి పని ఏంటంటే, క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా వాళ్ళు చెప్పినటువంటి మాట, ఈ బ్రదర్కి రోగం వచ్చింది, ప్రార్థన చేశారు కానివ్వండి, ఏమీ జబ్బు బాగా కాలేదండి అనేటటువంటి వాటి మీద నీ మనసు పెట్టకు. నువ్వు మనసు పెట్టాల్సినటువంటి, దృష్టి పెట్టాల్సింది దేవుని యొక్క వాక్యం. ఆ వాక్యం ఏం చెప్తుందో విను, దాన్ని చేయమని చెప్పి దేవుడిని అడుగు. ఆ వాగ్దానం ప్రకారం దేవుడు చేయమని చెప్పి దేవుడిని నువ్వు బ్రతిమాలు. అటువంటి ప్రార్థనలో శక్తి ఉంటుంది. అటువంటి ప్రార్థన దేవుడు వింటాడు. ఎందుకంటే ఆ వాగ్దానాలు దేవుడు చేశాడు కాబట్టి, వాటిని నెరవేర్చేదానికి ఆయన ఆసక్తి కలిగినటువంటి వాడు కాబట్టి. ఏమని చెప్పి చెప్తాడు ఇర్మియా గ్రంథంలో? ఇర్మియా గ్రంథము ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో యిర్మీయాతో మాట్లాడేటప్పుడు దేవుడైనటువంటి యెహోవా ఒక మాట అంటాడు. ఈ సందర్భంలో నేను దాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమంటాడంటే, యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురత పడుచున్నాను. నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురత పడుచున్నాను. I am eager to fulfil my promise. What I have said, I want to fulfil it.
ఆ ఈగర్నెస్ నాలో ఉంది, ఆ ఉత్సాహం నాలో ఉంది, ఆ శక్తి దానికోసం నేను ఆతృత పడుతున్నానని చెప్పి యిర్మీయా ప్రవక్తతోటి యెహోవా దేవుడు సెలవిచ్చాడండి. ఇక్కడ దేవుడు నీకు కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు, అనేకమైనటువంటి వాగ్దానాలు, స్వస్థతకు సంబంధించినటువంటి వాగ్దానాలు ఇచ్చాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగినది, అది ఒక వాగ్దానం. ఆయనే మన రోగములను భరించెను, ఆయనే మన వ్యసనములను సహించెను, మత్తయి సువార్త ఎనిమిది పదిహేడు. ఇటువంటి ప్రత్యక్షంగా ఉండే వాగ్దానాలు. తర్వాత కీర్తనల నూట ఏడులో ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఇటువంటివి అనేకమైనటువంటి వాగ్దానాలు బైబిల్లో నీకున్నాయి. ఈ కేవలం ఈ వాగ్దానాలు మాత్రం. దేవుడు చెప్పేటటువంటి మాట ఏంటంటే, దేవుడు ఎన్ని వాగ్దానాలు అయితే చేశాడో అవన్నీ అవును ఆమెన్ అయి ఉన్నవని చెప్పి దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దినమున నువ్వు అనారోగ్యంతో ఉన్నాను, నేను కృంగిపోతూ బలహీనమై నాకు ఏ దిక్కు లేదు, నాకు ఏమి జరగదు అని చెప్పి నువ్వు ఉండేటప్పుడు దేవుని వాగ్దానాల కోసం వెతుకు, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి, దేవుడిని నువ్వు అడిగి నువ్వు స్వస్థత సంపాదించుకునే దానికి ఒక మార్గము ఉంది. యేసు ప్రభులో ఆ మార్గం ఉంది. యేసు ప్రభు నువ్వు అడగచ్చు, యేసు ప్రభు స్వస్థపరిచేటటువంటి దేవుడు. అనేకమైనటువంటి ఆయన అప్పుడు స్వస్థతలు చేశాడు, ఇప్పుడు కూడా స్వస్థతలు చేశాడు. మనము లెక్కింపలేనటువంటి స్వస్థతలు అంటే అసంఖ్యాకమైనటువంటి స్వస్థతలు యేసు ప్రభు చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. మనకు తెలిసినటువంటివి కొన్ని మాత్రమే, తెలియనటువంటివి స్వస్థతలు, జరిగినటువంటి స్వస్థతలు కో కొలలుగా అన్ని దేశాల్లో ఉన్నాయి. చూడండి, ఈయన స్వస్థత కేవలము ఇస్రాయేల్ దేశానికి పరిమితమైనటువంటి స్వస్థతలు మాత్రమే కావు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలాసార్లు కొంతమంది ఏమంటారంటే, ఈయన ఫారెన్ దేవుడు, విదేశాల్లో నుంచి వచ్చినటువంటి దేవుడు అని చెప్పి భారతదేశంలో కొంతమంది హేళనగా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరిని గురించి? యేసు ప్రభుని గురించి. విషయం ఏంటి అంటే, యేసు ప్రభు స్వస్థతలు ఇస్రాయేల్ దేశానికి మాత్రమే పరిమిత కాలే. భూలోకంలో ఉండే ప్రతి దేశంలో, ప్రతి జనములో, ప్రతి జాతి మధ్య, ప్రతి భాష మధ్య, అనేక మంది మధ్య యేసు ప్రభు నామంలో స్వస్థతలు జరిగాయని, జరుగుతున్నాయని కో కొల్లల మంది సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. వాటిని చూసుకోండి, అప్పుడు చెప్పండి ఈయన విదేశాలకి సంబంధించినటువంటి దేవుడా, భూలోకాన్ని సృష్టించి అన్ని జాతుల వారిని, అన్ని దేశాల వారిని సృష్టించి నడిపించేటటువంటి దేవుడా? వాటిని చూసి మాట్లాడండి. యేసు ప్రభు యొక్క నామము కేవలం ఇస్రాయేల్ దేశానికి పరిమితమైనటువంటి నామం కాదు. యేసు ప్రభు నామము కేవలం అమెరికా దేశానికి పరిమితమైనటువంటి నామం మాత్రమే కాదు. అది నువ్వు మంగోలియాలో ఉన్నా, అది నువ్వు రష్యాలో ఉన్నా, నువ్వు అంటార్కిటికాలో ఉన్నా, లేదంటే ఇంకా ఏ దేశంలో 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 ఎక్కడ ఉన్నా ఆ యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయి, రక్షణ వస్తుంది, దేవుడి నామంలో విమోచన, విడుదల అనేటటువంటిది కలుగుతుంది. దేవుడు అంటే సర్వ సృష్టికర్త, అన్ని దగ్గరలా వ్యాపించి ఉన్నటువంటి వాడు, అన్నిటినీ చూసేటటువంటి వాడు, అన్ని వినేటటువంటి వాడు అయి ఉంటాడు కదండి. ఆ లక్షణాలన్నీ యేసు ప్రభు నామంలో ఉన్నాయి. మీరు ఇంకొక పేరు చెప్పి ఆ పేరులో స్వస్థత జరగమని చెప్పి మీరు ప్రార్థన చేసి చూపించండి, జరుగుతాయో లేదో చూద్దాం. అటువంటి సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా? లేవు కదా. యేసు ప్రభు నామంలో ఎన్ని స్వస్థతలు ప్రపంచమంతా జరుగుతున్నాయో ఒకసారి నువ్వు ఆలోచించు. ఆయన నామంలో దయ్యాలు ఏ విధంగా వెళ్ళగొట్టబడుతున్నాయో ఒకసారి ఆలోచించు. అటువంటి నామము యేసు ప్రభువుకుంది. ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన నామంలో క్రియలు జరుగుతాయి. ఈ ఒక్క విషయము ఆయన దేవుడు అని గ్రహించేదానికి నీకు చాలదా? యేసు ప్రభు కొంతమందిని చేత్తో ముట్టి స్వస్థపరిచాడు, కొంతమందిని చేత్తో ముట్టకుండా స్వస్థపరిచాడు, కొంతమంది ఆయన వస్త్రాలను తాకి స్వస్థపరచబడ్డారు. ఏ విధంగానైనా సరే యేసు ప్రభు వలన, యేసు ప్రభు ద్వారా, మాట వలనైతేనేమి, చేతి వలనైతేనేమి, ఏ రకంగా స్వస్థపరచబడ్డారండి. ఉదాహరణకి శతాధిపతి దాసుడు ఉన్నాడండి. యేసు ప్రభు అక్కడికి పోయి ఆ మనుషుడి మీద చేతులుంచి స్వస్థపరిచి బాగు చేసి అక్కడ అటువంటిది ఏమి లేదు. ఇప్పుడు సూరఫ్ వెనకే స్త్రీ ఉంది, ఆమె కుమార్తె ఎక్కడో ఉంది, యేసు ప్రభు ఎక్కడో ఉన్నాడు. ఏం చెప్పాడు? నీ విశ్వాసం గొప్పది, నీ కుమార్తెకు విడుదల కలిగింది అని చెప్పి మాట చెప్పాడు. అయిపోయింది, ఫినిష్, అక్కడికి అయిపోయింది స్వస్థత. అదేవిధంగా ఈ దినంలో కూడా అదే దేవుడు అటువంటి కార్యాలు చెయ్యి పెట్టకుండానే స్వస్థపరచగలిగినటువంటి దేవుడు. యేసు ప్రభు నామంలో స్వస్థతలు కలుగుతాయి, యేసు ప్రభు నామంలో విడుదల కలుగుతాయి. అనారోగ్యంగా ఉండేటటువంటి వాళ్ళ కోసం, జబ్బులతో బాధపడేటటువంటి వారి కోసం, రకరకమైనటువంటి పీడనలతోటి బాధపడేటటువంటి వారి కోసం ఈ సందర్భంలో నేను ప్రార్థన చేస్తాను. మీకు అనారోగ్యంగా ఉంటే, మీకు ఏదైనా బలహీనత ఉంటే, శారీరకంగా మానసికంగా ఏదైనా బలహీనత ఉంటే, ఈ సమయంలో నేను ప్రార్థన చేసేటప్పుడు మీరు ఏ స్థలంలో అయితే ఉన్నారో ఆ స్థలంలో లేచి నిలబడండి. నేను ప్రార్థన చేస్తాను. నాతో కలిసి యేసు ప్రభువుకి మీరు నాతో కలిసి ప్రార్థన చేయండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మా పాపముల కోసమై నువ్వు శిలువ మరణమునకు అప్పగించినటువంటి నీ ప్రియ కుమారుడైనటువంటి యేసు ప్రభు నామంలో మా కోసమై సిలువలో చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించి తిరిగి మహిమ శరీరంతో లేపబడినటువంటి నీ ప్రియ కుమారుడైనటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఆయన పరిశుద్ధ రక్తము నీ కరుణాపీఠం మీద ప్రోక్షించబడి మా కోసం ఎల్లప్పుడూ విజ్ఞాపన చేయించున్నది కనుక ఆయన నీ కుడిపార్శ్వమున ఆసీనుడై మా కోసం మాకు ఎల్లప్పుడూ విజ్ఞాపన చేయించినటువంటి మా యొక్క ప్రధాన యాజకుడు కనుక ఆయన నామంలో ఈ ఇప్పుడు ఈ సమయంలో నీ సన్నిధికి వచ్చి మేము ప్రార్థన చేయించు ఉన్నాము. తండ్రి, అనారోగ్యంగా ఉండి బలహీనతలతో ఉంటూ తండ్రి వివిధములైనటువంటి రోగములతో జబ్బులతో బాధపడేటటువంటి బిడ్డలు, ఏ బిడ్డకి ఎటువంటి జబ్బు ఉందో వ్యాధి ఉందో ప్రభువా నువ్వు ఎరిగి ఉన్నావు. దేవా, వారిని ఈ సమయంలో నువ్వు ముట్టి, యేసు ప్రభు నామంలో ముట్టి, నీ పరిశుద్ధ సేవకుడైనటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నాయన ప్రార్థనలో అంగీకరించి ప్రార్థన చేయించినటువంటి కుమారుణ్ణి కుమార్తెను నువ్వు స్వస్థపరచమని నీ పరిశుద్ధ పాదముల దగ్గర నిన్ను అడుగుచున్నాను. తండ్రి, ప్రార్థించుచుండగా నీ బిడ్డలు నిన్ను వేడుకొనుచుండగా నువ్వు నీ పరిశుద్ధాత్మ యొక్క శక్తిని ఈ బిడ్డల మీద కుమ్మరించమని మిమ్మల్ని అడుగుచున్నాము. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో దేవుని యొక్క శక్తి, ఆయన యొక్క పునరుద్ధాన శక్తి, యేసు ప్రభు గాయముల్లోని స్వస్థత శక్తి, యేసు ప్రభు శరీరంలోని ఆరోగ్యము, ఆయన రక్తములో ఉండేటటువంటి స్వస్థత, ఆయన పరిశుద్ధ నామంలో ఉండేటటువంటి స్వస్థత తండ్రి ఇదిగో ఈ సమయంలో నీకు వే నిన్ను వేడుకొనొచ్చినటువంటి ప్రతి బిడ్డ మీద, ప్రతి కుమారుడు మీద, ప్రతి కుమార్తె మీద తండ్రి నువ్వు కుమరించుము దేవా. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ప్రభా నాయన ఆ బిడ్డలో బాధపడుచున్నటువంటి ఆ జబ్బును, ఆ బాధను యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నేను గద్దిస్తూ ఉన్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో, జీవము కలిగినటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో తండ్రి మెడ నొప్పులతోటి, అయా వెన్నుపూస సంబంధమైనటువంటి వ్యాధులతోటి బాధపడేటటువంటి బిడ్డల కోసం నిన్ను అడుగుచున్నాను. నేను ప్రార్థించుచుండగా భయంకరమైనటువంటి మెడ నొప్పులతోటి బాధపడేటటువంటి బిడ్డలు నా తండ్రి, అది స్పాండిలైటిస్ కావచ్చు, ఇంకా ఏ రకమైన వ్యాధి కావచ్చు, బాధ కావచ్చు, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో దేవుని యొక్క పునరుద్ధాన శక్తి ఈ బిడ్డల మీద పడునుగాక. యేసు నామంలో ఆ నొప్పి తొలగిపోమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో విపరీతమైనటువంటి తల నొప్పులతో బాధపడేటటువంటి వారు తండ్రి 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 అనేక దినములుగా నాయన తండ్రి ట్రీట్మెంట్ తీసుకుంటూ తలనొప్పి నుంచి విడుదల లేక నాయన బాధపడుచుండేటటువంటి బిడ్డలు ఉన్నారు. వారి కోసం నీ పరిశుద్ధ పాదముల దగ్గర నిన్ను అడుగుచున్నాను. నేను ప్రార్థించుచుండగా పరిశుద్ధాత్మ యొక్క శక్తి బలముతో ప్రభు అగ్ని వలె ఈ బిడ్డల మీదకి దిగువచ్చునుగాక. దేవుని యొక్క అగ్ని యేసు నామంలో ఈ బిడ్డల మీద పడునుగాక. యేసు నామంలో ప్రభువ తండ్రి మోకాళ్ల నొప్పులతోటి బాధపడేటటువంటి బిడ్డల కోసం నిన్ను అడుగుచున్నాను. అయ్యా కాళ్ల నొప్పులతోటి బాధపడేటటువంటి బిడ్డల కోసం నేను అడుగుచున్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ప్రభువ మోకాళ్ల నొప్పులతో బాధపడేటటువంటి బిడ్డలు యేసు నామంలో స్వస్థపడమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ మోకాళ్లలో ఉండేటటువంటి నొప్పి, అయ్యా చీల మండల్లో ఉండేటటువంటి నొప్పి, నా తండ్రి నాయన నడుముల దగ్గర ఉండేటటువంటి నొప్పి యేసు నామంలో తొలగిపోమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు ప్రభు నామంలో ఉండే స్వస్థత శక్తి, యేసు ప్రభు రక్తంలో ఉండేటటువంటి స్వస్థత శక్తి, యేసు ప్రభు గాయముల్లో ఉండేటటువంటి స్వస్థత శక్తి, యేసు ప్రభు శరీరంలో ఉండేటటువంటి ఆరోగ్యము, అయా నీతి సూర్యుని రెక్కల క్రింద ఉండేటటువంటి ఆరోగ్యము యేసు ప్రభు నామంలో ఇప్పుడు ఇప్పుడు ఈ బిడ్డలు నీ సన్నిధిలో నిలబడి ఉండగా కుమ్మరించుము తండ్రి, కుమ్మరించుము. యేసు నామంలో ఆ నొప్పులు తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఆ బిడ్డలకు ఉండేటటువంటి నొప్పులు యేసు నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. పరమ తండ్రి యెహోవా దేవా, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో అపవాది పీడన చేత బాధపడేటటువంటి నాయన కుమారులు కుమార్తెలు, అయ్యా తండ్రి, అపవిత్రాత్మల చేత, చెడ్డ కలల చేత, పీడ కలల చేత అయ్యా నిద్ర లేక బాధపడేటటువంటి ప్రతి కుమారుణ్ణి ప్రతి కుమార్తెను ఈ సమయంలో నీ పరిశుద్ధ పాదముల దగ్గర ఎత్తి పట్టుకొనిచున్నాను నాయనా తండ్రి. ఆ చెడ్డ కలలు, ఆ పీడ కలలు నాయనా నాయనా అసహ్యమైనటువంటి ఆ కలలు కలిగజేసేటటువంటి ఆ దురాత్మలను యేసు నామంలో ఇప్పుడు ఈ క్షణము ఇంకను నేను ప్రార్థించుచునగా వారి శరీరమును విడిచిపెట్టి వెళ్ళిపోమని, వారి దగ్గర నుంచి వెళ్ళిపోమని, వారిలో నుంచి వెళ్ళిపోమని, వారి గదిలో నుంచి వెళ్ళిపోమని, వారి గృహంలో నుంచి వెళ్ళిపోమని యేసు ప్రభు నామంలో ఆ దురాత్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను. ఆ అపవిత్రాత్మల్ని వారి దేహములను విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పి యేసు ప్రభు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను. సర్వశక్తిమంతుడు వగు దేవా, నా తండ్రి నాయన కడుపులో ఉండేటటువంటి నాయనా తండ్రి గ్యాస్ ప్రాబ్లంతో బాధపడేటటువంటి బిడ్డలు, అయా జీర్ణకోశ సంబంధమైనటువంటి వ్యాధులతో బాధపడేటటువంటి వారు నాయనా తండ్రి నాయనా యేసు నామంలో నాయన వారి యొక్క డైజెస్టివ్ సిస్టమ్ యేసు నామంలో చక్కబడునుగాక. ప్రతి విధమైనటువంటి బలహీనత యేసు నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. పరమ తండ్రి యెహోవా దేవా, నాయనా తండ్రి పక్కటెముకల్లో నొప్పి ఉండేటటువంటి బిడ్డలు దేవా, పక్కటెముకల్లో నొప్పి ఉండేటటువంటి బిడ్డలు యేసు నామంలో స్వస్థపరచబడుదురుగాక, యేసు నామంలో స్వస్థపరచబడుదురుగాక, యేసు నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. గొంతులో ఉండేటటువంటి నొప్పి, ఆయా గొంతులో ఉండేటటువంటి బలహీనత, రోగము, సమస్తమైనటువంటి థైరాయిడ్ సంబంధమైనటువంటి వ్యాధులు, దానికి సంబంధించినటువంటి యేసు నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. సర్వశక్తిమంతుడు యేసు ప్రభు మా పాపముల కోసం సిలువలో మరణించినటువంటి వాడు, సమాధి చేయబడినటువంటి వాడు, మరణమును జయించి తిరిగి లేచినటువంటి వాడు, ఆరోహణుడైనటువంటి వాడు, తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడైనటువంటి వాడు, మా కోసం ఎల్లప్పుడూ విజ్ఞాపన చేయించినటువంటి మా ప్రధాన యాజకుడైనటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఆ శరీరంలో ఉండేటటువంటి వ్యాధి, ఆ థైరాయిడ్ వ్యాధి యేసు నామంలో తొలగిపో, యేసు నామంలో విడిచిపెట్టు, యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. పరమ తండ్రి యెహోవా దేవ, చెప్పుకోలేనటువంటి నాయన వ్యాధులు కలిగినటువంటి బిడ్డలు నా తండ్రి నాయనా తండ్రి పైల్స్ వ్యాధి ప్రభువా, హెర్నియా వ్యాధి యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆ నొప్పులు విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. నాయన యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ప్రతి విధమైనటువంటి రోగము జబ్బు యేసు నామంలో తొలగిపోవును గాక.
తండ్రి, ఇదిగో ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఈ సమయంలో పరిశుద్ధాత్మ కావాలని చెప్పి ఆశపడుతున్నారు, అయా కోరిక కలిగి ఉన్నారు, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం కోసం కోరుకొనుచున్నారు, పరిశుద్ధాత్మ శక్తి కోసం కోరుకొనుచున్నారు. ఈ దినమున ఇప్పుడు ఈ సమయంలో ప్రార్థించుండగా ఈ బిడ్డల మీద పరిశుద్ధాత్మని కుమ్మరించుము, పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకము బిడ్డల మీద కుమ్మరించమని యేసు ప్రభు నామంలో నిన్ను అడుగుచూ ఉన్నాను. దేవా, జీవం కలిగినటువంటి దేవా, పరిశుద్ధాత్మ యొక్క శక్తి అగ్ని వలె, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము అగ్ని వలె ఈ కుమారుల మీద కుమార్తెల మీద కుమ్మరించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాం. పరిశుద్ధాత్మ కోసం అడిగితే దేవుడు తప్పక, తండ్రి తప్పక నిశ్చయంగా అనుగ్రహించి చెప్పి నువ్వు వాగ్దానం చేస్తున్నావు. నేను ప్రార్థించుండగా ఈ బిడ్డల మీద పరిశుద్ధాత్మని కుమ్మరించుము, పరిశుద్ధాత్మని కుమ్మరించుము తండ్రి. పరిశుద్ధాత్మని శక్తితో బలముతో బిడ్డల మీద కుమ్మరించుము. అగ్ని వలె దేవుని యొక్క శక్తి బిడ్డల మీద పడునుగాక. యేసు నామంలో సమస్తమైన బలహీనత నాయన, అనారోగ్యము, అపవాది పీడన ఈ బిడ్డల మీద నుంచి తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో స్వస్థత ప్రకటిస్తున్నాను. యేసు నామంలో బిడ్డల శరీరంలో స్వస్థత స్థిరపరచబడునుగాక. యేసు నామంలో ఆమెన్ పలుకుచున్నాను. ఆమెన్.